అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. ఏపీలో మరో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ప్రమాదానికి గురైంది. So A P zero seven T R double six double సెవెన్కి చెందిన ఏదైతే బస్సు ఉందో మార్నింగ్ స్టార్కి సంబంధించిన బస్సు ఇది. హైదరాబాద్ టు బాపట్ల బయలుదేరింది. హైదరాబాద్లో కరెక్ట్గా ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి బండి స్టార్ట్ అయింది. ఇది పటాన్ చెరువు నుంచి బ బస్ స్టార్ట్ అయింది. పటాన్ చెరువు, మియాపూరు, జేఎన్టీయూ, కూకట్పల్లి, అమీర్పేట్, ఇంకా ఎంజీబీఎస్, ఎల్బీ నగర్, హయత్ నగర్. హయత్ నగర్ దగ్గర వెళ్ళేసరికి మొత్తం బండి ఫుల్ అయిపోయింది. ముప్పై మంది ప్రయాణికులు ఎక్కారు. ఎక్కిన తర్వాత ఇంకేదన్నా డాబా దగ్గర ఆగి కొంచెం తినేసి, అందరూ ప్రయాణికులు అంతా తినేసి ఒక చిన్న నాప్ వేస్తే, ఒక చిన్న కునుకు తీస్తే, కట్ చేస్తే పొద్దున్నే ఏడున్నర కల్లా ఇది ఈ బండి బాపట్లలో ఉండాలి. అలాంటి బండి తెల్లవారుజామున ఇవాళ రోడ్డు ప్రమాదానికి గురైంది. స్పాట్లోనే ముప్పై మంది ఉన్నారు. సో ఆ ముప్పై మందికి కూడా ఎటువంటి ప్రమాదం జరగలేదు. నిజంగా I appreciate Morning Star travel bus driver. ఎందుకు అన్నానో కూడా చివరిలో చెప్తా. సో ఇది బస్సు ఎయిట్ థర్టీ నైన్కి బయలుదేరింది హైదరాబాద్లో. ముప్పై మంది ప్రయాణికులు ఉన్నారు. వాళ్ళందరినీ సేఫ్గా ఎక్కించుకున్నారు. సో ఒక దాబా దగ్గర ఆగి మళ్ళీ డ్రైవర్ స్టార్ట్ చేశాడు వెళ్ళడం. సో కట్ చేస్తే పొద్దున్నే పల్నాడు జిల్లా పల్నాడు జిల్లా రెడ్డిగూడెం దగ్గరికి వెళ్ళేసరికి తోర్లు ఉంటాయి కదా. సో అది అది యాక్చువల్గా ఆ రోడ్డు పేరుకి జాతీయ రహదారి అయినప్పటికీ కూడా ఆ రోడ్డు చాలా చిన్న రోడ్డు. సో అలాంటి రోడ్లు తెల్లవారుజామున విజిబిలిటీ లేక సో చిన్న ప్రమాదం జరిగింది. వెంటనే డ్రైవర్ చాలా చాకచక్యంగా బండిని కంట్రోల్లో తీసుకురావడంతో చాలా పెద్ద ప్రమాదం తప్పింది. నిజంగా ఆ టైంలో విజిబిలిటీ దాదాపుగా పొద్దున్నే ఆరు నుంచి ఏడు గంటల ప్రాంతంలో, సో పక్కన అన్ని చుట్టూ పంట పొలాలు, మంచు బాగా కురుస్తుంది, విజిబిలిటీ తక్కువ ఉంది. సో అలాంటి టైంలో దూరంగా ఉన్న ఆ తూరల్ని, ఈ పంట కాలువలకి పెడతారు కదా, తోరలు ఉంటాయి కదా, వైట్ కలర్ రౌండ్గా ఉంటాయి. సో ఆ తోరలు ఉన్నాయన్న విషయం గమనించి ఒకవేళ దాన్ని గనక ఢీ కొడితే పొరపాటున బండి పల్టీలు కొట్టే అవకాశం ఉందని గ్రహించిన ఈ మార్నింగ్ స్టార్ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో చాలా చాకచక్యంగా బండిని పక్కకు పెట్టాడు. సో అది ఒక అంటే ఒక డ్రైవర్ మిస్టేక్ అని కంప్లీట్గా చెప్పడానికి లేదు. ఎదురుగా ఇంకొక ఒకటి వచ్చిందా లేదంటే ఏం జరిగింది అనేది అక్కడ ఇంకా పోలీసులు దీనిపై విచారణ జరుపుతున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఆ టైంలో డ్రైవర్ వ్యవహరించిన తీరు నిజంగా చాలా హర్షణీయం. అది నిజంగా I appreciate that driver guy. నిజంగా ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఇప్పటిదాకా ఏ ప్రమాదం జరిగినా సరే కేవలం వాళ్ళు స్పాట్లోంచి వెళ్ళిపోవడము. రీసెంట్గానే ఈ మొన్న ఏలు ఏలూరు జరిగింది ఒక ఘటన. బస్సు ఏలూరు నుంచి హైదరాబాద్ వస్తుంది, ఒక ప్రైవేట్ ట్రావెల్స్, జబ్బర్ ట్రావెల్స్ ఏదో ట్రావెల్స్ సంబంధించిన బస్సు. బస్సు ఆ యొక్క పంట పొలాల్లోకి ఎప్పుడైతే పల్టీ కొట్టిందో డ్రైవర్ పరార్.
వి కావేరీ ట్రావెల్స్ అప్పుడు డ్రైవర్ పరార్, మొన్న కాశీబుగ్గ ఇన్సిడెంట్ అప్పుడు డ్రైవర్ పరార్, తర్వాత మొన్న కర్ణాటక సంబంధించిన ఒక బస్సు ఇక్కడ తాండూరు దగ్గర చిన్న ప్రమాదం జరిగింది, అక్కడ డ్రైవర్ పరార్. సో ఏ ప్రమాదం, అది ఇన్నోవా అయినా లేకపోతే టిప్పర్ అయినా ఇంకోటైనా ఇంకోటైనా ఏదైనా సరే డ్రైవర్ పరార్ అయిన ఘటనలు చూసాం మనం. కానీ ఈ మార్నింగ్ స్టార్ డ్రైవర్, ఈ మార్నింగ్ స్టార్ డ్రైవర్ బస్సుకు చెందిన డ్రైవర్ ఎవరైతే ఉన్నారో నిజంగా అతను ఏదైతే బస్సులో ఉన్నారో ఆ ప్రయాణికులు మొత్తాన్ని సేఫ్గా దించేసి మీకేమన్నా జరిగిందా అని కనుక్కొని వాళ్ళందరినీ కూడా ఒక పర్టికులర్ బస్సు పెట్టి ఆ బస్సులో వాళ్ళు వెళ్ళాల్సిన బాపట్లకు పంపిస్తారు. సో ఇది పల్నాడు ఇన్సిడెంట్ జరిగిందేమో పల్నాడు జిల్లా రెడ్డిగూడెంలో జరిగింది. దాదాపుగా డెబ్బై కిలోమీటర్ల దూరం ఉంది రెడ్డిగూడెం నుంచి బాపట్ల వెళ్ళడానికి. సో దానికి వెంటనే వాళ్ళని అలర్ట్ చేసి వాళ్ళందరినీ వేరే బస్సులో పంపించేసి పోలీస్ లోకల్ పోలీసులను వార్న్ చేసి, సార్ ఇట్లా జరిగింది, ఫలానా ఇన్సిడెంట్ జరిగింది రెడ్డిగూడెం దగ్గర, సో నేను ఇక్కడే ఉన్నాను సార్ రండి అని చెప్పి వాళ్ళని పిలిపించి ఒక ఇవ్వాల్సిన అయితే ఆయన చెప్పాల్సింది అయితే ఆయన చెప్పుకొని, సో ఈ సో అండ్ సో జరిగింది సార్, సరిగ్గా కనిపించలేదు కానీ ప్రాణ నష్టం ఏం లేదు సార్, మా వాళ్ళకు ఆల్రెడీ చెప్పాను అని చెప్పి బా బాపట్లలో ఉన్న ఈ మార్నింగ్ స్టార్ ఆఫీస్కి ఫోన్ చేసి వాళ్ళని స్పాట్కి రమ్మని చెప్పి పోలీసులతో మాట్లాడి చాలా చాకచక్యంగా, అంటే ఒక ప్రొఫెషనల్ డ్రైవర్ ఎథిక్స్ ఎలా ఉంటాయో ఆ ఎథిక్స్ని చూపించాడు ఈ బస్సు డ్రైవర్. నిజంగా అతను గనక ఒకవేళ వేరేలా ఆలోచించుంటే అక్కడ వేరేలా జరిగింది. ఏంటి వేరేలా ఆలోచించి ఉంటే అని నిజంగా ఒకవేళ జస్ట్ ఇమాజిన్ మీరే ఒక హైవేలో తెల్లవారుజామున బండి అరవై డెబ్బైలో వెళ్తుంది, కనీసం ఎదురుగా వస్తున్న బండి కనపడద్దు ఆ టైంలో, ఎందుకంటే మంచు ఎక్కువ పడుతూ ఉంటుంది కదా. సో ఆ బస్సు కనుక ఓవర్ స్పీడ్లో ఉంటే బండి కంట్రోల్ అయ్యేదా? పొర్రపాటును కూడా ఏది కాదు. పక్కన తోర్లు ఉన్నాయి, దట్టు గుర్తుంచుకోండి, పక్కన తోర్లు ఉన్నాయి, ఈ ఈ తోర్లు ఉన్నాయి కదా, ఈ తోర్లు ఉన్నాయి కదా, ఈ తోర్లు కనుక గుద్దితే బస్సు ఒకసారి దాని పడిపోతే అది ఇంకా పల్టీలు కొట్టే అవకాశం ఉంటుంది ఎక్కువ, ఎందుకంటే అవన్నీ పంట పొలాలు, ఆ నీళ్లు అవన్నీ ఉన్నాయి. సో చాలా ఇంజురీ కాదు, డెత్ అయ్యే అవకాశం కూడా ఉండేది. కేవలం ఆ డ్రైవర్ చాకచక్యంగా బండి నడిపాడు, సో ఎక్కువ స్పీడ్ లేడు, దానివల్ల ఇక్కడ ఎలాంటి ప్రమాదం, ఎలాంటి మైనర్ మినిమల్ ఇంజురీ కూడా లేదంటే లేదు. సో కేవలం డ్రైవర్ చాకచక్యం వల్లనే జరిగింది. నిజంగా ఏదైనా ఒక ప్రమాదాలు జరుగుతున్నాయి, జరిగాయి అంటే కాదు, సో దానికి సంబంధించి ప్రభుత్వాలు కొన్ని చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఒక ప్రమాదం ఒక చోట వాన్ చేసిందంటే దాని నుంచి నేర్చుకోవాల్సిన పాఠాలు ఎన్నో ఉంటాయి. చేవెళ్ల ఘటన నుంచి నేర్చుకోవాల్సిన పాఠాలు ఎన్నో ఉన్నాయి, కర్నూలు ఘటన నుంచి నేర్చుకోవాల్సిన పాఠాలు ఎన్నో ఉన్నాయి. సో వీటన్నిటి వల్ల, వీటన్నిటి త్రూ సో ఈ ప్రైవేట్ ట్రావెల్స్ డ్రైవర్లు, ఈ యాజమాన్యాలు కొంచెం అంటే ప్రమాదం మనకు నేర్పిస్తున్నది ఏంటి అని గనక తెలుసుకోగలిగితే మరొక ప్రమా ప్రమాదం ఏదైతే ఉందో అది పొరపాటున జరిగే అవకాశం ఉండదు. ఎందుకంటే ఒకసారి చేస్తే పొరపాటు, అది పద్దాక అదే చేస్తే అది పొరపాటు కాదు, పద్దా చేస్తే తప్పు అంటారు దాన్ని. సో ఎవరైనా ఏదైనా సంస్థ అయినా మనిషి అయినా సరే ఒకసారి చేయొచ్చు, బాగానే ఉంటుంది. కానీ పద్దాక అదే చేస్తాం, అలాగే ప్రాణాలను పోగొడతా ఉంటే కుదరదు. సో జరిగిన ప్రమాదాల నుంచి మనం నేర్చుకోవాల్సినవి కొన్ని ఉంటాయి, అవి ప్రైవేట్ యాజమాన్యాలైనా ప్రైవేటు డ్రైవర్లైనా సరే. సో ఏదేమైనప్పటికీ ఇక్కడ మార్నింగ్ స్టార్ ఒక రకంగా మార్నింగ్ స్టార్కి ప్రజల్లో అండ్ ప్యాసింజర్లో రెప్యుటేషన్ చాలా ఉంది. నిజంగా ఆ డ్రైవర్ చేసిన చాకచక్యం వల్ల ఈ మార్నింగ్ స్టార్ రెప్యుటేషన్ మరింత పెరిగింది. మీరేమనుకుంటున్నారో మస్తు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.